అందరికి నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే సంవత్సరానికి సరిపడా కారం పొడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నిల్వ పచ్చళ్ళ కారం పొడి ఎలా తయారు చేసుకోవాలి, అలాగే రోజు వండుకునే కూరల్లోకి మసాలా కారం పొడి ఎలా తయారు చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూద్దామండి. సంవత్సరం అంతా కారం పొడి పురుగు పట్టకుండా కలర్ మారకుండా ఉండడానికి బోలెడన్ని చిట్కాలు చెప్పుకుంటూ మనం కారం పొడి ప్రిపేర్ చేసుకుందాం. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. 15 కిలోల ఎండు మిరపకాయలు తీసుకున్నానండి. వీటిని నాటు రకం అంటారు. 200 కేజీ చొప్పున 15 కిలోలు తీసుకున్నాను. ఇప్పుడు మనం మిరపకాయల నుంచి తొడిమలను సపరేట్ చేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని మిరపకాయల్ని మనం సాట్లో వేసుకొని మిరపకాయ తొడిమలు తీసుకోవాలి. మిరపకాయల్లో చాలా రకాల మిరపకాయలు ఉంటాయండి. ఇంట్లో కోసం మనము కారం పొడి తయారు చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నాటు రకం మిరపకాయలు తీసుకోవాలి. బాగా ఎండిన మిరపకాయలు మాత్రమే తీసుకోవాలండి, లేదంటే కారం పొడి చాలా తక్కువ వస్తుంది, లాస్ అవుతాము. ఇలా మిరపకాయల నుంచి తొడిమలను తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిరపకాయల్ని మనము ఎండకు పోయాలి. కింద ఒక పారి లాంటిది, ఒక సంచి లాంటిది వేసి మాత్రమే మనము మిరపకాయలు ఎండకు పోయాలి. నేను బ్యానర్ వేశాను. ఇలా ఒక లేయర్ లాగా సన్నగా నేర్పుకోవాలండి. ఎంత పల్చగా నేర్పితే అంత తొందరగా ఎండుతాయి. చూడండి ఎంత బాగా సౌండ్ వస్తుంది కదా. బాగా ఎండిన మిరపకాయలు తీసుకున్నామండి. చాలా బాగున్నాయి మిరపకాయలు. ఎంత ఎండిన మిరపకాయలు తీసుకున్నా మనం మిరపకాయలు మిల్లుకు వేసే ముందు ఖచ్చితంగా ఒక 6-7 గంటల పాటు ఎండకు వేయాలి. మిరపకాయలు ఎంత ఎండకు ఎండితే మనకు కారం పొడి అంత సన్నగా పడుతుంది. అలాగే సంవత్సరం అంతా కారం పొడి పురుగు పట్టకుండా కలర్ మారకుండా ఉంటుంది. ఇలా ఎండకు పోసిన తర్వాత కూడా మధ్య మధ్యలో ఒక 2-3 గంటలకు ఒకసారి మొత్తం నేర్పుతూ ఉండాలండి. ఒక 2-3 సార్లు నేర్పాలి. అప్పుడు అన్నీ బాగా ఎండిపోతాయి అన్నమాట మిరపకాయలు.
మిరపకాయలు
మిరపకాయలన్నీ తొడిమెలు తీసిన తర్వాత లాస్ట్లో ఇన్ని మిరప గింజలు వెళ్ళినాయి. వీటిని నీట్గా చేయాలి. ఇప్పుడు 15 కిలోల మిరపకాయలకు 1 కిలో తొడిమెలు వెళ్ళినాయండి. ఇవన్నీ వేస్టే. ఇంకా మనము మిరపకాయలు తొడిమెలు తీస్తున్నప్పుడు తెల్ల తెల్ల మిరపకాయలు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ సపరేట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇవి కూడా మనం కారంలో వేస్తే కారం తెల్ల తెల్లగా అవుతుంది కాబట్టి ఇలాంటి తెల్ల మిరపకాయలన్నీ పక్కన తీసేసుకొని మనం తాలింపులకు వాడుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో మిగిలిన మిరప గింజలు ఉన్నాయి కదండి, వీటిని ఇప్పుడు మనం నీట్గా చేసుకోవాలి. ఇలాంటి ఆకులు ఉంటాయి, చిన్న చిన్న మట్టి బెడ్డలు ఉంటాయి, అవన్నీ మనం తీసేసుకొని చిల్లీ ఫ్లేక్స్ తయారు చేసుకోవాలి. ఇది పెసరపప్పు జల్లెడ అండి. ఈ జల్లెడలో మనము ఈ మిరప గింజల్ని వేసేసి జల్లెడ పడితే చూడండి ఫ్రెష్గా మంచి గింజలన్నీ కిందికి వచ్చేసి పైన మాత్రము ఆకు మట్టి బిడ్డలు అవన్నీ మిగులుతాయి. ఒక నిమిషం పాటు మనము చెరిగితే ఇంకా మన డస్ట్ ఏమైనా ఉంటే పోతుందండి. తర్వాత ఒక సంచిలో వేసేసుకొని ఈ మిరప గింజలను కూడా ఎండబోసుకోవాలి. ఈ మిరప గింజల్ని కూడా మనము సపరేట్గా ఎండబోసుకోవాలండి. బాగా ఎండాలి, ఎందుకంటే మిరప గింజలు ఎండకపోతే మనకు కారం పొడి సరిగ్గా పడదు.
తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులను కూడా ఎండకు పెట్టుకోవాలి. ఇవి కూడా బాగా ఎండాలి. నేనైతే ధనియాలు, జీలకర్ర, మెంతులను ఎప్పుడు నేను స్టవ్ మీద పెట్టి వేయించనండి, ఇలా ఎండకు పెట్టుకుంటాను. మిరపకాయల్ని నేను మార్నింగ్ 9 గంటలకు ఎండకు పోస్తే 4 గంటలకు తీసినాము, సంచులలో నింపి పెట్టినాము. ఎండకు పెట్టిన మిరప గింజలు కూడా ఉన్నాయి కదండి, అవి కూడా మనము మిరపకాయలలోనే వేసేసేయాలి. మిరప గింజలు లేని కారం వేస్ట్ అండి, కాబట్టి మిరప గింజలు వేసే కారం పొడి మనం తయారు చేసుకోవాలి. ఓకే అండి, మిరపకాయలు అయితే మిల్లుకు వేయడానికి రెడీ అయిపోయినాయి. ఇంకా మిల్లులో కారం పొడి వేయించడమే. 15 కిలోల మిరపకాయలకు కారం పొడి ఎంత వచ్చిందో ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి, నేను ఈ వీడియో మధ్యలో చెప్తాను. ఓకే అండి, మన మిరపకాయలు అయితే మిల్లు నుంచి ఇప్పుడే కారం పొడిగా తయారై ఇంటికి వచ్చింది. ఇలా కారం పొడి ఇంటికి రాగానే వెంటనే ఓపెన్ చేసి చూడాలండి, ఎందుకంటే ఒక్కొక్కసారి దొడ్డు పడే అవకాశం కూడా ఉంటుంది. మన కారం పొడి అయితే సూపర్గా పడింది. ఇలా ఒక 2-3 గంటల పాటు మనం ఓపెన్ పెట్టి ఉంచాలండి, ఎందుకంటే మిల్లు వేసినప్పుడు వేడివేడిగా వస్తుంది కారం పొడి కాబట్టి. ఇంటికి తేగానే ఓపెన్ చేసేసి ఒక 3-4 గంటల పాటు అలా ఫ్రీగా వదిలేయాలి. ఇప్పుడు ఈ కారం పొడిని మనం ఒక బకెట్లో కానీ గాజు సీసాల్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు సంవత్సరం అంతా. నేను డైరెక్ట్ మూటల నుంచి కారం పొడి పోసేస్తున్నానండి బకెట్లకు, ఎందుకంటే ఇది నిల్వ పచ్చళ్ళ కోసం అండి. నిల్వ పచ్చళ్ళ కోసం వాడే కారంలో మనం ఏమి కలపకూడదండి. అట్లనే మనం బకెట్లో పోసేసి ఎయిర్ పోకుండా, గాలి పోకుండా మంచిగా మూత ఫిక్స్ చేసేసి మనం పక్కన పెట్టేస్తే సరిపోతుందండి. మనం ఎప్పుడు నిల్వ పచ్చళ్ళు పెట్టుకోవాలనుకున్నా ఓపెన్ చేసి వాడుకోవచ్చు. ఇప్పుడు మనం మిగిలిన కారంతో మసాలా కారం, కూర కారం పొడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ బకెట్ నిండగా ఇంకొక 3 కిలోల వరకు కారం పొడి మిగిలిందండి, అది ఇంకొక బకెట్లో పోస్తున్నాను నేను. ఈ కారం పొడి రోజు కూరలు వండుకోవడానికండి, ఇది సపరేట్గా తయారు చేసుకోవాలి మనం ఎప్పుడైనా కూడా. మనం ముందుగా ధనియాలు, మెంతులు, జీలకర్రను ఎండకెండ పెట్టుకున్నాం కదా, దాన్ని పౌడర్ చేసి నేను జల్లించుకొని రెడీగా పెట్టుకున్నాను. 3 కిలోల కారం పొడికి ఈ కప్పు 100 గ్రామ్స్ ఉంటుందండి. ఈ కప్పు నిండా ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ల జీలకర్ర పొడి, 3 టేబుల్ స్పూన్ల మెంతుల పొడి వేసుకోవాలి. జీలకర్ర పొడి అయినా మెంతుల పొడి అయినా 1 కిలోకు 1 టేబుల్ స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి అంతకన్నా ఎక్కువ వేయకూడదు, లేదంటే కర్రీస్ చేదైపోతాయి. తక్కువైనా పర్వాలేదండి, ఎక్కువ మాత్రం వేయొద్దు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి, అన్నీ మిక్స్ అయ్యేలాగా. నాకు కారం పొడిలో ఉప్పు కలిపే అలవాటు లేదండి. ఉప్పు కలిపితే కూరలు ఎంత వేయాలో నాకు కరెక్ట్ కొలత తెలియదు. మీరు ఒకవేళ ఉప్పు కలపాలనుకుంటే 1 కేజీ కారం పొడికి పావు కిలో ఉప్పు కలుపుకోండి. ఇలా మసాలా దినుసులు కలపడం వల్ల మనము వెజ్ వండినా నాన్ వెజ్ వండినా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎక్స్ట్రా మసాలాలు అవసరం లేదు. నేనైతే మా ఇంట్లోకి సంవత్సరానికి సరిపడా కారం పొడి ఇలాగే ప్రిపేర్ చేసుకుంటానండి. అసలు సంవత్సరం వరకు కారం పొడి పురుగు పట్టదు, కలర్ మారదు, అంత సూపర్గా ఉంటుందన్నమాట. స్మెల్ అయితే గుమగుమలాడుతుందండి, సూపర్ స్మెల్ వస్తుంది. 15 కిలోల మిరపకాయలకు 14 కిలోల కారం పొడి అయిందండి.
సూపర్గా అయింది, చాలా బరకత్ వచ్చింది. నేనైతే ఫుల్ హ్యాపీ. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి కారం పొడి ప్రిపేర్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన వుడెన్ స్టవ్ ఫుడ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank for watching.